తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Tamil Nadu నుంచి వచ్చిన ఒక గ్రామ దేవత విశిష్టంగా పూజలు అందుకుంటుంది ఖమ్మం జిల్లాలో. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆ పేరు చెప్తే కూడా అందరికీ నోటెడ్. ముఖ్యంగా ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు అనునిత్యం కూడా జనం రద్దీతో పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంటాయి. అసలు ఈ అమ్మవారు తమిళనాడు నుంచి ఎలా ఇక్కడికి వచ్చింది, ఈ తల్లికి ప్రత్యేకంగా ఎటువంటి పూజలు చేస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తుంటారో తెలుసుకునేందుకు ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి మారెమ్మ తల్లి టెంపుల్ దగ్గర వచ్చాం. ఈ మారెమ్మ తల్లి ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంది, ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారితో మాట్లాడి తెలుసుకుందాం. స్వామి నమస్తే. స్వామి, అమ్మవారు చాలా అపురూపంగా ఉన్నారు, చాలా ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. తమిళనాడు నుంచి అమ్మవారు ఇక్కడ వచ్చినట్టుగా చరిత్ర చెప్తుంది. అసలు ఈ చరిత్ర ఏంటి?
శ్రీమాత్రే నమః. నేను దాదాపు 1992 సంవత్సరం నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ ఇదంతా కూడా కేవలము మట్టి రోడ్డు ఉండేటువంటి ప్రాంతము. ఇక్కడ గ్రామం కూడా సరిగ్గా లేదు, కేవలం ఒక 4-5 ఇల్లు తప్ప నుంచి ఎక్కువ లేదు. తమిళనాడు నుంచి వచ్చినటువంటి గ్రానైట్ కార్మికులు కొంతమంది ఇక్కడ వచ్చేసి మన జమ్మూ గ్రానైట్స్ అనేది అక్కడ పెట్టుకున్నారు. ఆ క్వారీలో పనిచేసుకుంటూ ఇదేంటంటే ఇక్కడ అమ్మవారిని ఏ రకంగా అంటే ఇక్కడ కలిసినటువంటి ప్లేస్ ఏంటంటే 3 పొలిమేరలు కలిసినటువంటి ప్రదేశం. ఇటు ఏదులాపురము, ఇటు ముత్తగూడెము, వెంకటాపాలెం, ఈ 3 పొలిమేరలు కలిసిన ప్రదేశంలో వాళ్ళు ఏం చేశారంటే అక్కడి నుంచి వాళ్ళ దేవత వాళ్ళు ఏంటంటే తమిళనాడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దేవతను కొలుచుకునేటువంటి వాళ్ళు. ఆ దేవతను కొలుచుకునే విధంగా అక్కడే ఈ గ్రానైట్ లోనే అమ్మవారి విగ్రహం తయారు చేసుకొని ఇక్కడ పెట్టుకొని ఈ ప్లేస్ లో పెట్టుకొని వాళ్ళు ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ప్రతి శుక్రవారం వాళ్ళు ఏంటంటే గ్రానైట్ పనులకు పోయేటప్పుడు వాళ్ళు ఇక్కడ కార్యక్రమాలు అంటే వాళ్ళ యొక్క సామాన్లు అవి పెట్టుకుని వాళ్ళు చేసేటువంటి పనిముట్లు అన్ని కూడా ఇక్కడ పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని పనికి బయలుదేరేటోళ్ళు. ఆ విధంగా
అంటే మారెమ్మ తల్లికి అక్కడ ఉన్నటువంటి పేరేంది, ఇక్కడికి వచ్చాక మారెమ్మ తల్లి అయిందా?
అక్కడ తమిళనాడులో సమయపురంలో మారి అమ్మన్ అనే అమ్మవారు అక్కడ వాళ్ళు ఎక్కువ కొలిచారు. కానీ రాను రాను ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ లో కూడా మారియమ్మన్ అనేటివాళ్ళు. వాళ్ళు ఇప్పుడు వచ్చినా కూడా వాళ్ళు మారియమ్మన్ అనేటవాడు. కాబట్టి మన తెలుగు ప్రజలందరూ కూడా కొలవడం వల్ల మారియమ్మన్ అనే అమ్మవారు మారెమ్మగా మారిపోయింది. ఇక్కడికి చాలా ప్రశస్తమైనటువంటి దేవాలయం. 1999లో దేవాలయం కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నది, డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నది. ఒక పూజారిని, తర్వాత ఒక క్లర్క్ని ఒకరిని నియమించడం జరిగింది. దాని ప్రకారంగా ఏం చేసామంటే అప్పుడు చిన్నట్టు గుడి, కేవలం ఒక మనిషి నేను అక్కడ అయ్యగా పంతులు గారిని లోపల పట్టేటువంటి గుడే ఉండేది అన్నది. దాన్ని ఏం చేశానంటే సీజీఎఫ్ శాంక్షన్ చేయించుకొని ఒక 11 లక్షలు అప్పల్లోనే 11 లక్షలు తయారు చేసుకొని దాని ద్వారా పెద్ద దేవాలయం నిర్మించుకున్నాం. ప్రతి ఆదివారం, గురువారం, శుక్రవారం అనేక చుట్టుపక్కల ఉంది. వరంగల్ నుంచి నల్గొండ, చుట్టుపక్కల మహారాష్ట్ర నుంచి కూడా మన దగ్గరికి వచ్చేటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. తమిళనాడు నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కువ తమిళనాడు నుంచి వచ్చినటువంటి తమిళన్స్ ప్రతి శుక్రవారం వాళ్ళు ఏంటంటే వచ్చి అమ్మవారిని మంచిగా పసుపు కుంకుమ కొబ్బరికాయలు సమర్పించుకొని వాళ్ళు ఏంటంటే పుట్టెంటుకలు ఒకటి, తర్వాత చెవులు కుట్టుకోవడం, తర్వాత సంతానం లేనటువంటి వాళ్ళు కూడా సంతానంగా ఇక్కడ అమ్మవారు చాలా వరాలు.
అంటే మారెమ్మ తల్లి దేవాలయానికి వస్తే చాలా నిర్మలంగా ఉంటుంది, చాలా మనసు హాయిగా ఉంటుందని చాలా మంది భక్తులు చెప్తుంటారు. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా అదే విధంగా ఉంది. అమ్మవారు కూడా చాలా అద్భుతంగా అలంకరించబడుతుంది. ఎట్లా చేస్తున్నారు పూజ?
ఇక్కడ ఏంటంటే అమ్మవారు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. మెయిన్ సిటీకి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్లేసు సత్రాలు కూడా నిర్మించడం జరిగింది. ఇక ఏం లేదు, మనం ఇంటి దగ్గర నుంచి వస్తే అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని ఇక్కడే మనం వండుకొని తినేటువంటి వసతి కూడా మనం దేవాలయం వాళ్ళు ఏర్పాటు చేశారు. కూర్చోవడానికి అన్నప్రాసన చేసుకోవడానికి మండపం కూడా ఏర్పాటు చేశాము. తర్వాత వెహికల్స్ ఆదివారం నాడు కొత్త కొత్త ఏ వెహికల్ కొన్నా, గ్రానైట్ ఫీల్డ్ లో ఏ వెహికల్ కొన్నా కూడా ముందు అమ్మవారి దగ్గర, అమ్మవారి మన మారమ్మ అమ్మవారి దగ్గర పూజ చేయండి, ఆ వెహికల్ ని వాడరు వాళ్ళు. ఆ విధంగా అమ్మవారు కూడా వాళ్ళకి ఆ రకంగా కోరికలు ఇస్తున్నది. ఆ రకంగా ప్రతి ఆదివారం ఒక జాతర లాగా జరుగుతుంది. అదే
అంటే ఖమ్మం జిల్లానే కాకుండా మిగతా జిల్లాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున వ్యాపారాలు ఎవరైతే చేస్తారో వ్యాపార లావాదేవీలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మారెమ్మ తల్లిని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారా?
ప్రతి కంపల్సరీగా జరుగుతుంది. విజయవాడ నుంచి ఈ మధ్య అటువంటి మన దగ్గర మన ఖమ్మంలో పెట్టిన షాపులు కూడా విజయవాడ నుంచి కొన్ని వందల వేల మంది ఇక్కడికి వచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టేసి కాగితాలు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకొని మళ్ళీ తర్వాత మాకు వచ్చిందని చెప్పి అమ్మవారికి ఆ రకంగా కోరికలు చెప్పుకొని చెల్లింపులు మొక్కుబడులు చెల్లించేటువంటి వాళ్ళు కూడా చాలా మంది కోకొల్లలు ఉన్నారు. బాగానే ఈ విధంగా అమ్మవారు వాళ్ళకి మంచిగా చూపించడం ఆ విధంగా జరుగుతుంది.
అమ్మవారికి సంబంధించి ప్రత్యేక పూజలు ఏం చేస్తుంటారు స్వామి ఇక్కడ?
అమ్మవారికి ఏంటంటే ప్రతిరోజు కూడా మార్నింగ్ సహస్రనామ అర్చన ఉంటుంది. పొద్దుపూట 6 గంటల నుంచి పూజ ఉంటుంది. 7:30 వరకు బాలభోగ నివేదన ఉంటుంది. మధ్యాహ్నం పూట 12 గంటలకి అమ్మవారికి నివేదన, సాయంత్రం పూట ప్రదోషకాల ఈ విధంగా కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ప్రతి ఆదివారం కూడా అమ్మవారికి ఒక జాతరలాగా నిర్వహించడం అనేది జరుగుతుంది. అమ్మవారికి వార్షికంగా 3 రోజులు కూడా పవిత్రోత్సవాలు చేస్తాం. దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా ప్రతిరోజు కూడా హోమాలు, చండీ హోమాలు, ప్రతిరోజు హోమాలు చేయడం కూడా జరుగుతుంది.
ఈ లైటింగ్ కి సంబంధించి కూడా అమ్మవారే నిజంగా అక్కడ ఆసీనులై ఉన్నారు అనే విధంగా ఉంది. ఎట్లా ఏర్పాటు చేశారు?
దీన్ని ఇక అమ్మవారికి ఏంటంటే అమ్మవారు ఆ రకంగా మాత్రం చేపించుకుంటుంది, మేము చేపించుకుంటున్నాం, చేస్తున్నాం. ఎందుకంటే ఆ విధంగా చేయడం వల్ల జనాలకు కూడా, మా భక్తులు కూడా చాలా ఆ విధంగా మంచి జరుగుతున్నది.
ఇది మనం చూడొచ్చు. మారెమ్మ తల్లిని చూసినట్టయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది. మారెమ్మ తల్లి ఆకారం కావచ్చు, అక్కడ కూర్చున్న విధానం కావచ్చు, ఏవైతే పూలతో అవి నీట్ గా అరేంజ్ చేయడం, అలాగే లైటింగ్ పెట్టడం, అమ్మవారి నిత్యం కూడా పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తున్న మారెమ్మ తల్లి దేవాలయం ఎక్కువగా ప్రాచుర్యం పొందుతుంది. ఇక్కడ వచ్చే భక్తులు కూడా తమ కోరికలు తీరుతున్నాయి. చాలా ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎన్నో ఇబ్బందులతో వస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చినాక వాళ్ళందరూ కూడా ప్రశాంతత నెలకొంటుందని వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. పెద్ద ఎత్తున మారెమ్మ తల్లి టెంపుల్ డెవలప్మెంట్ కి సంబంధించి కూడా చాలా ఇంకా జరుగుతుందని చెప్పేసి స్వామి అయితే మనతో చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. నరేష్ కిరణ్, ఖమ్మం నుండి.